పార్లమెంటు ఎన్నికలను పగడ్బందీగా ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు హుజురాబాదు ఏసీపీ శ్రీనివాస్ కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ బలగాలు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించాయి స్థానిక పోలీసులు ముందుండి దారి చూపగా పట్టణంలోని దారుల గుండా ఫ్లాగ్ మార్చ్ కొనసాగింది పార్లమెంట్ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగులను ప్రశాంతంగా నిర్వహించేందుకు మూడు కంపెనీల బిఎస్ఎఫ్ బలగాలు హుజురాబాదు నియోజకవర్గానికి చేరుకున్నాయన్నారు ఏసీపీ శ్రీనివాస్ ఎన్నికల ప్రక్రియ ముగిసే వరకు బీఎస్పీ బలగాలు జిల్లా యంత్రాంగంలో మమేకమై విధులు నిర్వహిస్తారని అన్నారు అన్ని ప్రాంతాల్లో వీరిని మోహరించడం జరుగుతుందన్నారు సమాజంలో ప్రజల్లో భద్రతా భావాన్ని పెంపొందించడంతో పాటు చట్టాన్ని ఉల్లంఘించడం చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం వంటి చర్యలు చేపట్టే వారికి భయాన్ని కల్పించే దిశగా పోలీసు ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ బలగాలు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుందని తెలిపారు ప్రశాంతత మారుతూ మనం గత ఎన్నికల్లో చూసినాం ఎప్పుడు కూడా ఎలాంటి అవార్డు జరిగింది ఇప్పుడు కూడా రానున్న పార్లమెంట్ ఎలక్షన్ చూసామంటే ఈ ఆర్ఎఫ్ ఫోర్స్తో మనం కవాత్ తీవరించడం జరిగింది ప్రజల్లో మనం ఒక కాన్ఫిడెన్స్ తీయడం జరిగిన వాళ్ళ యొక్క ఓటును ప్రశాంతంగా ఎలాంటి ప్రభుభాలలో కాకుండా ఎలాంటి భయప్రా భయప్రాంత కాకుండా ఉండడానికి చెప్పి ఈ కవాల్ తీర్వహించడం జరిగింది వాళ్ళ లోపల సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఇవ్వడానికి అదేవిధంగా ప్రజలకు భయముందామనేటువంటి భరోసా కల్పించడానికి ఈరోజు ఈ పట్టణంలో కూడా ఈ ర్యాలీ పోలీస్ పోర్ట్స్తో ర్యాలీ ఇదే విధంగా మన హుద్రాబాద్ పట్టణంలో కూడా लेकिन चलिए అక్కడ దేవైసన్ జరుగుతుంది वो బయ ప్రజలు రానున్న కాలంలోపల పాఠమెట కనెక్షన్స్ లో ప్రశాంత వాతావరణంలో లాంటి పొగలు లేకుండా ఊటు వాళ్ళ ఊటు కార్యాలయం చేసి అదే విధంగా అలాంటి ബന്ധలు కాకుండా అన్ని రకాలుగా పోలీస్ ఫోర్స్ అన్ని స్టెప్స్ తీసుకుంటున్న సందర్భం మనం హైదరాబాద్ నుండి और हम यहां पे पिछले 4 दिन से छुट्टी के लिए प्राप्त के फार्मेशन और प्रोग्राम के तहत हम लोग मिलाकर के इंगेजॉल कर रहे हैं इससे इलाका में शांति पूर्वक कैसे बनाए रहे शांति व्यवस्था किस प्रकार से है उसका एनालिस कर रहे हैं और इलाके में और क्या क्या डेवलपमेंट हुआ उसके बारे में जानकारी लेने के लिए हम लोग यहाँ आए हैं और इसी प्रोग्राम के दौरान आज ये आपके कैमरा में हम लोग अभी फ्लैग मार्च करके इलाके में जो आप लोगों की भाईचारा देखा इसमें हम लोग काफ़ी प्रसन्नित हैं और साथ में हमारी जो ब्रदर पुलिस ऑफिसर्स हैं उनके भी स्वागत है और आप लोग किस तरह से हमें समाधान किया है मैं और मेरे प्लेटलाइड रुप जो है तो काफ़ी गर्वित हैं इस चीज़ के लिए और हमें साथ में ये भी उम्मीद करते हैं कि आप आने वाले जो इलेक्शंस हों और आने वाले जो